ఎన్నో పాట చూడండి, కోయి పాట ఇప్పుడు 11, కొందరు 11, కొంతమందికి ఏమో ఎన్నో వస్తాయి చూడండి. లాస్ట్ పాటలు 12 కొంతమందికి, 11 కొంతమందికి. చప్పట్లు. కోయారే కోయి కోయి కోయ బామారి సందమా. అవి ఏంటంటే పెద్దలు తెరువు అది టన్ టన్ టట అది కాదు, అది ఆ ముసలమ్మ డ్యాన్స్ చేయాలి, అదే నా కోరిక. చప్పట్లు. కోయారే కోయి కోయి కోయ బామారి సది. ఆ కోయారే కోయి కోయి కోయ బామారి సందమామ. కోయి కోయ్ కోయి కోయ్ కోయి కోయ్.
Koi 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 koi.
హైజలక హైజక హైజలక హైజక హైజలక హైజక డింగిరి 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 హై. 18 రకాల అడుగు మనుషులకి 18 రకాల భాషలు, నాకు 10 రకాల భాషలు వచ్చు. ఈ భాషలతో వాక్యం చెప్తూ సాక్ష్యం చెప్తూ ఉండగా 3000 మంది నరరూప రాక్షసులు ప్రభు నమ్ముకున్నారు. దేవునికి స్తోత్రం. 3000 మంది యేసే నమ్ముకున్నారు. ఆ భాష ఎలా ఉంటుంది అనేది మీకు వినిపిస్తాను. ఎప్పుడైనా ప్రభు చిత్తమైతే మా అబ్బాయి నోయల్ రాజు గారు, మా అమ్మాయి, మీరందరూ ఇక్కడ మీ పేరేనా సామేలయ్య గారు, మీరంటే చాలా మంది మార్కెట్ మీరు అందరూ ప్రభు చిత్తమైతే మా అడవులోకి వచ్చినప్పుడు ఒక్క మాట నేర్చుకోవాలి కదా, నేర్చుకోవద్దా? ఆడికొచ్చి కుర్రాయ్ ఒక మాట నేర్చుకోండి. అక్కడ నైట్ జరగదు, మీటింగ్ పగల జరుగుద్ది. ఆ పాట పాడుతున్నాను, పాడనా వద్దా? ఆకలి వస్తుందా? ముందు నాకేస్తుంది. మీరు తిన్నారా? నేను తినలేదు. ఆ పక్కన ఒక ఆయనే ఎట్టా అంటున్నాడు తినలేదు. నువ్వు లేకపోకు ఆకలేసి. నా తొందర చెప్పండి. నెట్ల దేకము గట్టిగానండి. దాంట్లో మూడో లైను మీకు ఇచ్చాక చేక పడదు అదే మూడో లైన్ చూడండి. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంచగవే నెట్ల దేకమో మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంజగండ్రోయ్ జాంజగండ్రోయ్ కుర్రోయ్. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబు కొడతాడు. మీరేం చేస్తారమ్మా? నాకు తెలియగలుగుతాను. సప్పట్లు అంటే ఇట్ట కూడా కొడతారమ్మా. రెండేళ్ళు ఆ ముసలమ్మ కొడుతున్నామ్మా. ఎవరు చేత్తో వాళ్ళు గట్టి కొట్టుకోండి. చప్పట్లు. కోయారు నెట్ల దేకము నెట్ల దేకము జాంజకు యేసు నెట్ల దేకము. చప్పట్లు.
ఆ నెట్ల దేకము నెట్ల దేకము జాంజకు యేసు నెట్ల దేకము. మసిరిగాలు మంగరగాలు పింకిరిగాలు జాంజగండ్రు, మస్కోట్లు మంకాళ్ళు పింకోళ్ళు జాంజగండ్రు. కుర్రో ఏం కొడుతున్నా నాన్న, నిజంగా నాన్న భలే కొడుతున్నావు. నీ పేరేంటన్నా? సమీలు. ఎక్కడ ఎవరు? ఇల్లందు మీది? ఇల్లందు నుంచి వచ్చారా? అయితే మీ అడ్రస్ అయ్యగారు మనం వెళ్దాం ఒకసారి. ఇల్లందులో మీటింగ్ పెట్టబోతున్నా. ఇల్లందులో గ్రౌండ్ చూసుకొని మనం పెడతాం సొంతగా. అయ్యగారుతారు రావా? ఎక్కడ ఇల్లందు? చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ. కోయా
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 కోయ్.
కోయ్ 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 కోయ్
హైజలక హైజక హైజలక హైజక హైజలక హైజక డింగిరి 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 హోయ్. నేను కోయి కోయి అంటే మీరు కూడా మంచి మాట కోయి మాట కోయి కోయి అనండి. మంచి మాట తప్పు మాట కాదు. ఎవడ పిచ్చాడికి ఆనందం, ఎవడ భాష గొప్ప. చెప్పండి కోయి కోయ్ కువికి కాదు. ఆ మధ్య ఒక ముసలి భక్తుడికి మాట అర్థం కాక కోయి కోయి 80 కోడిని కోయ్ అన్నాడు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే అనండి.
కోయ్ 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 కోయ్
రే రే లా రే రే లా రే లా రే రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా కోయా రే కోయ్ కోయ్ కోయా బామారే.
రే రే లా రే రే లా రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే లా రే లా. కోయారే బామారే చందమామ.
ఆమేన్. ఆ కోయా
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 కోయ్.
కోయ్ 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 కోయ్
మన యేసు సంద్రాన్ని తుంగుతూ, మన యేసు సంద్రాన్ని తుంగుతూ, ఇయ్య ఉప్ప నిమ్మ నోడ, ఇయ్య ఉప్ప నిమ్మ నోడ, ఇయ్య ఉప్ప నిమ్మ నోడ, ఓ జత్తగాని నా జత్తగాని, ఓ జత్తగాని.
జత్తగానే నా జత్తగానే జత్తగానే నా జత్తగా.
కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమా. ఆ
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 కోయ్.
కోయ్ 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 కోయ్
బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే. ఆ
బంధురే భయ బంది బంధురే గుడున జమరే భయ భజన జమరే.
చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. ఏసు మర్యాదగా చేతులు ఎత్తండి. ఒకసారి దింపండి చెప్తా. స్త్రీలందరూ, ఆడ కూతుర్లందరూ ముసుగులేసుకోండి. అందరూ, మొగలద్దు మొగలద్దు. నేను ఆ మధ్య ఒక మీటింగ్ వెళ్ళాను, అందరూ ముసుగులేసుకోమన్నా. ఒక ఆయన వచ్చి నాకు ముసుగేసాడు. చేతులు ఇప్పుడు చేతులు ఎత్తండి. ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సాయం చేసి ప్రోత్సహించండి భక్తులారా. ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యి ఎత్తింది. ఇష్టంగా ఎత్తండి. ఈ పాటకు అర్థం, మోషే చేతులెత్తినంత కాలం జయము కలిగింది. ఈ రోజు నుంచి మన కుటుంబంలో, ఆర్థిక పరిస్థితులు, అన్ని రంగాలలో, దేవుని పరిసరలో, ఆత్మీయతలు, అన్ని రంగాలలో, మన చేతి పనుల్లో దేవుడు గొప్ప జయమిచ్చునుగాక. అపజయ మన మీద రాబోతున్న అపజయాల కీడులని ఏ సగ్గిల్లో కాలిపోనుగాక. ఆపకుండా చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు. బందీ బంధురే భయ్య బందీ బంధురే, గుడిన జమారే భయ్య భజన జమారే. ఊతు కరోనా కరోనా సైబర భయ్యా, కరోనా కరోనా సైబర భయ్యా, వారేనా మోరేనా మోరంగల్లి రే, బందీ బంధురే భయ్య బందీ బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే. చప్పట్లు కొట్టండి,
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, మీరు కొట్టండి.
చప్పట్లు కొట్టండి, మీరు చేతులు పైకి చప్పట్లు, చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు గట్టిగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Happy happy merry merry Christmas, happy happy Christmas.
ఇది క్రిస్మస్. ఇది ఏ మన మీదుగా ఒక పాపిని యేసై రక్షించన్నాడే నిజమైన క్రిస్మస్ ఆనందము. Praise the lord. అమ్మా, ఈ ఆనందం, ఈ సంతోషం ఏ సినిమా హాల్లో ఉంటుందమ్మా? ఏ టీవీ సీరియల్ దగ్గర ఉంటుందమ్మా? ఏ అత్త ఉండదు, ఏ పుట్టింట్లో ఉండదు. ఇక్కడే ఎంత సంతోషం ఉందంటే, అయ్యగారు రాశారుగా, హెవెన్, పరలోక రాజ్యంలో ఇంకెంత సంతోషంగా ఉంటుంది. ఆ పరలోకానికి ఆనందానికి వెళ్ళే ముందు ఇది ఒక చిన్న ఆనందము.
మా సమూయేలు ఏది కొడితే అది డాన్స్ చేస్తాను. బా, ఎంత సంతోషం. దేవునికి స్తోత్రం. ఈ ఆనందం, ఈ సంతోషాన్ని దేవుడు నా జీవితం ఇచ్చాడమ్మా. సరే.